చూసారుగా, ఈరోజు నడవలేని వాళ్ళని గుర్తు పెట్టుకొని వారి కంఫర్ట్గా మొత్తం ఆ స్కూటర్స్ని డిజైన్ మార్చి ఈరోజు వి- విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా సంతోషంగా వారి పనులు వారు చేసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించడం అందరూ గమనిస్తున్నారు. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ఒక్కొక్క నియోజకవర్గానికి పది బైక్స్ చొప్పున దాదాపుగా వెయ్యి ఏడు వందల యాభై బైక్స్ని మరి విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల కార్పొరేషన్ నుంచి ఇవ్వటం అనేది అందరూ గమనించాల్సిన విషయం. ఎందుకంటే మనసున్న మహారాజు ముఖ్యమంత్రి అయితే ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, ప్రజలు సంతోషంగా ఉంటారు అంటానికి నిదర్శనం ఆనాడు వైఎస్ఆర్ గారి ప్రభుత్వం, ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సో మీరందరూ చూస్తున్నారు కదా, వీరందరికీ కూడా ఎవరో ఒకరు సహాయం అందిస్తే గానీ ఇంకొక చోటుకి వెళ్ళి పని చేసుకోలేని పరిస్థితుల్లో వారి పనులు వారే చేసుకునే విధంగా వారికి మనోధైర్యాన్ని కల్పిస్తూ నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ ఈరోజు వాళ్ళకి ఈ విధంగా స్కూటీలు ఆ, డిజైన్ మార్చి కంఫర్ట్గా వాళ్ళు ట్రావెల్ చేస్తూ వారి వారి పనులు అంటే వ్యాపారం కానీ లేదా ఉద్యోగం కానీ లేదా వారు దూర ప్రాంతాలకు వెళ్ళాలన్నా కూడా ఈజీగా వెళ్ళే కార్యక్రమం ఈరోజు చేపట్టాం. ఇలాగే ఇంకా మరింత మంది గడప గడపలో మేము వెళ్ళినప్పుడు మాకెవరైతే అడిగారో వాళ్ళలో పది మందికి ఈరోజు ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా కావాల్సినవి సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా వారందరికీ కూడా అందజేస్తామని మాటిస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.